గత గణపతి నిమజ్జనం సమయంలో గణేశుడు భక్తులకు అమ్మ వస్తోంది అని చెప్పారు. సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున అమ్మ వస్తుందని వాగ్దానం చేశారు. ఈ వీడియోలో ఆమె ఏ రోజు ఏ రూపంలో దర్శనమిస్తోందో అలాగే నవదుర్గల గురించి క్లుప్తంగా చూద్దాం. మరిన్ని వివరాలు రాబోయే రోజుల్లో చూడండి. ఈ శక్తికి నమస్కరించి సౌభాగ్యం, శాంతి, శక్తిని కోరుకుందాం. దేవత శక్తులన్నీ ఏకమై సృష్టించిన మాతా దుర్గా చెడును నాశనం చేసే ధైర్య సాహసాలకు ప్రతీక. నవరాత్రులు దుర్గాదేవి మహిషాసురుడితో చేసిన పోరాటాన్ని గుర్తు చేస్తాయి. ఈ పోరాటం ధర్మం, త్యాగం చివరకు గెలుస్తాయని చాటి చెబుతుంది. విజయదశమి రోజు మంచి చెడుపై విజయం సాధించి శాంతిని నెలకొల్పింది. ఈ పండుగ మన ఆత్మను శుద్ధి చేసి ఆధ్యాత్మికంగా పునరుజ్జీవనం పొందేందుకు సహాయపడుతుంది. నవదుర్గలు శక్తి యొక్క తొమ్మిది రూపాలు. ఈ రూపాలు మన జీవితాలను శక్తిని, ఆశీర్వాదాలను ప్రసాదిస్తాయి. పర్వత పుత్రిక అయిన శైలపుత్రి స్వచ్ఛతకు, బలానికి ప్రతీకగా మన ముందు నిలిచింది. బ్రహ్మచారిణి తపస్సు, జ్ఞానాలకు ప్రతీక. ఆమె మనకు శాంతిని ప్రసాదిస్తుంది. ధైర్యానికి, రక్షణకు ప్రతీక అయిన చంద్రఘంట మన హృదయాల నుండి భయాన్ని తొలగిస్తుంది. సృష్టికి మూలమైన కూష్మాండాదేవి తన చిరునవ్వుతో సృష్టిని సృష్టించి సమస్తాన్ని ప్రేరేపిస్తుంది. వాత్సల్యానికి, ప్రేమకు ప్రతీక అయిన స్కందమాత మనకు సరియైన మార్గాన్ని చూపించే తల్లి. కాత్యాయని దేవి ధైర్యం, శక్తి స్వరూపం, చెడు శక్తులను నాశనం చేసి మమ్ముల్ని రక్షించే తల్లి. భయాన్ని తొలగించే శక్తి కాలరాత్రి దేవి సమస్త చెడు శక్తులను నాశనం చేసి ధైర్యాన్ని ఇస్తుంది. శుద్ధి, శాంతికి ప్రతీక అయిన మహాగౌరీదేవి ఆశీర్వాదం మన హృదయాలను ప్రశాంతంగా ఉంచుతుంది. సిద్ధిదాత్రి దేవి జ్ఞానాన్ని, సాధనా శక్తిని ప్రసాదించి మనకు ఆధ్యాత్మిక సాధనలతో తోడుంటుంది. రాముడు రావణునితో పోరాడడానికి ముందు దుర్గాదేవిని ఆరాధించి ఆమె నుండి శక్తిని పొందిన కథను గుర్తు చేసుకుందాం. దాండియా, గర్భా వంటి నృత్యాలను పండుగ శోభ పెంచి మన సంస్కృతిని పునర్జీవింపజేస్తాయి. నవరాత్రి సందర్భంగా చేసే ఆరాధనలు, ఉపవాసాలు ప్రజలు మన ఆత్మను శుద్ధం చేస్తాయి. దీపాలు వెలిగించి, పువ్వులు సమర్పించి, భక్తి గీతాలు పాడుతూ దేవికి నమస్కరిద్దాం. దుర్గా పూజలు, మైసూరు దసరా విందులతో అందరూ అమ్మవారి భక్తిలో మునిగిపోతారు. నవరాత్రి వారంలో కన్యా పూజలు ప్రత్యేక స్థానం ఉంది. బాలికలను అమ్మవారి రూపాలుగా ఆరాధించి సమాజంలో మన బంధాలను బలోపేతం చేస్తాయి. నవరాత్రి పండుగ పంటల సీజన్ ముగిసే సమయంలో వస్తుంది. ఇది ప్రకృతికి ధన్యవాదాలు తెలియజేస్తూ సంపదను ప్రసాదించమని ప్రార్థించే సమయం. విజయదశమి పండుగ విజయాన్ని సాధించి మహాశక్తి అలాగే ధర్మస్వరూపుడైన రాముని విజయాన్ని గుర్తు చేస్తుంది.
చెడుపై మంచి.
ఈరోజు రామ్లీల, రావణ దహనం వంటి ఉత్సవాలు జరుపుకొని ధర్మం, ధైర్యం, సత్యాన్ని ఆరాధిస్తాం. నవరాత్రి ముగిసిన దుర్గాదేవి ఆశీర్వాదాలు మన జీవితాల్లో శాంతి, ధైర్యం, వెలుగులను నింపాలని కోరుకుందాం. ఈ దీపం మన హృదయాల్లో ఎల్లప్పుడూ వెలుగుతూ ఉండాలని ఆశిద్దాం. నవరాత్రిని ఘనంగా జరుపుకోవడానికి అనేక ప్రాంతీయ కథలు, భక్తి గాథలు ఉన్నాయి. సందేశాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. నవరాత్రి శుభాకాంక్షలు.